అయితే మనం వేరే చెట్టు కాయలు చూపిస్తా అని చెప్పాను కదండి, చూడండి ఇవేమో కొద్దిగా డ్యామేజ్ అయినాయి, కొద్దిగా డ్యామేజ్ కి గురి అయినాయి. చూడండి ఇది కూడా చిన్న కాయ చిన్నగా ఉన్నప్పుడే ఇది tea mosquito bug అన్నది వీటిని డ్యామేజ్ చేయడం జరిగింది. ఆ డ్యామేజ్ అలాగే ఉంచినాం ఇవి చూద్దాము అని. బట్ కాయ పెరిగినా కానీ ఈ మచ్చలు కూడా పెరుగుతాయి, అంటే వాటి సైజు పెరుగుతాయి కానీ అవన్నది క్యూర్ కావన్నట్టు. సో అలాంటి కాయలు ఇవి ఇక్కడ చూస్తున్నారు కదా, చూడండి. అక్కడ కాయల వేరే విషయం, అది మొత్తానికి దానిలో ఉన్న శాక్ను మొత్తం పీల్చేసింది. ఇదేమో కొంచెం గురవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తే మళ్ళీ కొన్ని ఆ కొన్ని కాయలు ఏవైతే ఆ మస్కిటో బగ్ అటాక్ చేయనివి, ఎందుకంటే మేము స్ప్రేలు కంటిన్యూగా చేస్తూ ఉండడం వల్ల మళ్ళీ తర్వాత ఈ వచ్చిన కాయలు ఇవి చాలా బాగున్నాయి చూడండి. ఈ చిన్నగా ఉన్నాయి కదా, ఈ వచ్చిన కాయలు చాలా బాగున్నాయి. ఇక్కడను ఇప్పుడు వచ్చే పిందెలు అది అటాక్ చేయడం చేయలేదు అన్నట్టు చూడండి, బాగున్నాయి. తర్వాత అదే విధంగా ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, ఈ కాయ కూడా బాగున్నాయి ఇప్పుడు వచ్చినవి ఇవి. ఇదిగోండి ఇక్కడ కూడా ఈ కాయ కూడా బాగుంది. అయితే అయితే ఏవైతే ఆ దానికి ఆ అటాక్ అవ్వడం జరిగిందో, అవి అటాక్ చేయడం జరిగిందో అవి మాత్రం ఇలా ఉంటది. వాటి సిమ్టమ్స్ ఇది. అది చూసినప్పుడు చాలా మంది, మొన్న ఒక రైతు వచ్చారు మా దగ్గరికి, పక్కన ఉంటావాడు, ఆ మేడం మాది ఐదు ఎకరాల జామ తోట, ఇలా మొత్తం మా తోట అంతా ఇట్లా అయిందంటే అతనికి ఫోటో తీసి చూపించాను, ఇట్లున్నాయా ఇలా అయినాయా అంటే ఆ అవును మేడం అంటే, అతను ఎన్నో సంవత్సరాల నుంచి వ్యవసాయమే చేస్తాడు, పది సంవత్సరాల పైన అయింది జామ తోట పెట్టి. కానీ ఇప్పటి వరకు ఆ ఈ సిమ్టమ్స్ ఉంటే అది డ్యామేజ్ చేస్తది, ఈ tea mosquito bug అనేది డ్యామేజ్ చేస్తది అని పాపం ఆ రైతుకు తెలియదు. అప్పుడు చెప్పాను. చెప్పిన తర్వాత మొదటగా అవన్నీ కట్ చేయండి ఫస్ట్ ఉన్నవన్నీ, తర్వాత వచ్చేసి ఈ స్ప్రేలు చేసుకోండి అని చెప్పడం జరిగింది. సో తెలియని రైతులు తెలుసుకోండి. ఇంకా మీకు పక్కన రైతులకు కానీ ఎవరికైనా చూ చూస్తే వాళ్ళకు కూడా తెలియజేయండి, ఇది కారణం, దీనివల్ల ఇది ఇది అని. ఆ తర్వాత షేర్ చేయండి. మీరు ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఎక్కువ మంది రైతులు, చాలా మంది జామ తోటలు అన్ని పాడైతున్నాయి, కొందరు అయితే తీసేస్తారు, కొందరు చాలా నరికేస్తారు. అందరూ దీన్ని ఏమనుకుంటారంటే ఫ్రూట్ ఫ్లై డ్యామేజ్ అనుకుంటారండి. ఈ డ్యామేజ్ ని చూసి కాయల మీద ఇలా కొంచెం మచ్చ, ఆ ఇలా ఇప్పుడు చూపించాను కదా, ఈ మచ్చ ఉన్నా గానీ ఇలా ఉన్నా గానీ తెలియని వాళ్ళు, అంత అవగాహన లేని వాళ్ళు ఇది కూడా ఫ్రూట్ ఫ్లై డ్యామేజే, ఫ్రూట్ ఫ్లై వల్ల డ్యామేజ్ అయింది అని అనుకుంటారు. బట్ అది కాదండి. దాని లోపల ఇప్పుడు కట్ చేసి చూస్తే మనకు పురుగులు ఏమి ఉండవు, బట్ ఫ్రూట్ ఫ్లై డ్యామేజ్ చేసిన దాంట్లో అయితే కట్ చేసి చూస్తే పురుగులు అన్నవి ఉంటాయి, కాయ లోపల డ్యామేజ్ అయి ఉంటది. ఆ అయితే ఫ్రూట్ ఫ్లై డ్యామేజ్ కాదు ఇది, tea mosquito bug అన్నది డ్యామేజ్ చేసినటువంటి డ్యామేజ్ ఇది. కాబట్టి అందరూ కూడా ఆ వేరే రైతు కూడా పంట నష్టపోకూడదు అనుకుంటే మీకు తెలియని వాళ్ళు తెలిసి అంటే మీకు తెలిసిన రైతులకు షేర్ చేయండి.